DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా అష్టకర్మలలో పుట్టినటువంటి వారికి, వారు స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, వారి యొక్క ఉన్నతికి, వారి యొక్క అదృష్టానికి దోహదపడే తిథి, కరణము, యోగము, వారము, నక్షత్రము ఇలాంటి విషయాలు మనం పరిశీలించేటప్పుడు ఏ వారము వారికి తెలియకుండానే అదృష్టాన్ని ఇస్తూ ఉంది, ఏ వారమున వారు మంచి కార్యములని వారికి తెలియకుండానే ప్రారంభించగలిగితే అది ఉన్నతమైనటువంటి పరిస్థితులని మనకి కలిగిస్తుంది అన్న అంశాలని మనము క్రమం క్రమంగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఇంతకు మునుపు మనం వీడియోల్లో చంద్రకర్మ రీష్తో పుట్టినటువంటి వారికి చక్కగా వారికి శుక్రవారము స్పాంటేనియస్గా ఏ విధంగా ఉపయోగపడుతుంది, శనికర్మ రీష్తో పుట్టినటువంటి వారికి బుధవారము ఏ విధంగా ప్రకృతి ప్రసాదించే అంశాలలో అదృష్టాన్ని ఇస్తుంది, కుజకర్మ రీష్లో పుట్టినటువంటి వారికి శనివారం రోజున ఏ విధంగా ఈ యొక్క భగవంతుడు అందించే అన్ని విషయాల్లో కూడాను వారు కానీ ఇంట్రెస్ట్ చూపగలిగితే ఆ వారం వారికి అదృష్టమైనటువంటి విషయాలు లభిస్తాయి అన్న అంశాలని చెప్పుకుంటూ వచ్చాం. కావాలంటే వాటికి సంబంధించిన లింక్ను కూడాను ఈ వీడియో తర్వాత మీరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అయితే ఈ వీడియో ద్వారా గురుకర్మ రిజిస్ట్రితో పుట్టినటువంటి వారు, గురు కర్మ రిజిస్ట్రితో పుట్టినటువంటి వారు ఎవరంటే హస్త, మృగశిర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలలో ఒకరి జాతకంలో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉందా అనేది మీ కుటుంబ సభ్యుల యొక్క జాతకాల్ని ముందర పెట్టుకొని చక్కగా ఓపికగా మీ బిడ్డల జాతకాలు కావచ్చు, మీ జాతకాలు కావచ్చు, మీ పూర్వీకుల జాతకాలు కావచ్చు, పరిశీలించండి. ఇది వంశపారంపర్య జ్యోతిష్యం మనం చెప్పేది. దీని నుండి ఎవరూ తప్పించుకోలేరు. జన్మలు మారవచ్చు కానీ మన బాంధవ్యాలు మాత్రం మారవు. ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఆ బాంధవ్యాలు పూర్వం మనం వదులుకున్నటువంటి కొన్ని సంఘటనల్ని మళ్ళీ పొందడానికి మరి అదే కుటుంబ పరంపరలోనే పుడుతుంటారు. ఇది మనందరికీ తెలిసిన విషయాలే. అలాగా హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో ఏ కుటుంబ పరంపరలోనైతే రాశిపడి నక్షత్రము, లగ్నా పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రంగా పుడతారో ఆ కుటుంబంలో చూడండి, కావాలంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు బుధ కర్మ రిజిస్టర్ కూడా కనెక్ట్ అయితే ఇంకా ఎక్కువగా పరాయి కులాలలో కూడా వివాహం చేసుకుని వెళ్తుంటారు. ఉత్తర రోహిణి పూర్వాషాఢ కూడా కనెక్ట్ అయితే బుధకర్మ మరియు గురుకర్మ. టీచింగ్ ఫీల్డ్ సర్వసాధారణంగా ఉంటుంది, ఎడ్యుకేషన్ ఫీల్డ్ ఉంటుంది, సచివాలయంలో పనిచేస్తుంటారు, డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, జ్యోతిష్యులుగా ఉన్నటువంటి వారు ఉంటారు, కన్సల్టెన్సీ నడుపుతుంటారు, వడ్డీ వ్యాపారము, బంగారం వ్యాపారము ఇలాంటివి చేస్తుంటారు. ఈ కుటుంబ పరంపరలో చూడండి, హార్ట్ అటాక్ సమస్యలు, సంతాన సమస్యలు, సంతానమే పుట్టకపోవడము, పుట్టినాగా నా బిడ్డల వల్ల విచారము, శోకం అనేది కలగటం, లేటుగా పుట్టడము, పుట్టేటప్పుడు చాలా ప్రసవ వేదన పొందడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. బిడ్డలు పుట్టకపోతే ఐయుఎఫ్, ఐయుఐ ద్వారా వెళ్ళడము, ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ ద్వారా, సెరోగసీ ద్వారా బిడ్డలు పుట్టించుకోవడము, ఇవన్నీ ఈ కుటుంబ పరంపరలోనే జరుగుతున్నాయి. దత్తత తీసుకోవడం బిడ్డల్ని కూడాను ఈ కుటుంబ పరంపరలోనే జరుగుతున్నాయి. ఓకే, అయితే ఈ కుటుంబాన్ని నేను ఎందుకు ఇలా చెప్పానంటే, మీకు ఒకవేళ తెలియదు, మా నక్షత్రం ఏమిటో తెలియదండి, మాకు రాశి పడి నక్షత్రం మాత్రమే తెలుసండి, లగ్న పాయింట్ పడి నక్షత్రం అంటున్నారు, అది ఎక్కడ చూడాలో తెలియలేదండి, లగ్నాధిపతి కూర్చున్న నక్షత్రం అంటున్నారండి, ఇవన్నీ కొత్తగా ఉందండి, ఇన్నాళ్ళుగా మాకు నేర్పించింది మహానుభావులు రాశిపడి నక్షత్రం మాత్రమేనండి అంటే, ఈ సిమ్టమ్స్ అన్ని మీ కుటుంబంలో ఉంటే మీకు ఏదో ఒక రూపంలో ఈ మూడు విషయాలలో ఈ హస్త, మృగశిర, ఉత్తరాషాఢ కనెక్ట్ అయిందని అర్థము. అదే కుటుంబంలో చూడండి, హార్ట్ అటాక్ సంబంధమైన సమస్యలు, బ్రెయిన్ సంబంధమైన సమస్యలు, లివర్ సంబంధమైన సమస్యలు, స్పైనల్ కార్డ్ సంబంధమైన సమస్యలు, డిస్క్ ప్రాబ్లమ్స్, ఒబేసిటీ ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటాయి, వస్తాయి. అలాంటప్పుడు మీరు నిర్ధారణ చేసుకోవచ్చు గురు కర్మ రిజిస్ట్తో పుట్టామని. అదేవిధంగా లగ్నంలోని సూర్యుడు, లగ్నములోని చంద్రుడు, లగ్నములైన కుజుడు ఉండడము, లేదా లగ్నాధిపతితో సూర్యుడు, కుజుడు, చంద్రుడు కలిసి ఉండడము, 1 2 5 కాంబినేషన్ కలిగినటువంటి జాతకంగా ఉంటే మీ గురుకర్మ రిజిస్టర్ ఉన్నట్టు. అయితే ఇలాంటి వారికి ఏ వారము అద్భుతంగా మీకు యోగాన్ని ఇస్తుంది అంటే ముఖ్యంగా
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.